హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీ భూకంపం, వందలాది మంది మృతి. ఇక ఆఫ్ఘనిస్తాన్లోనే జలాలాబాద్ కేంద్రంగా అర్ధరాత్రి భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 6గా నమోదైంది. వందలాది మంది మరణించి ఉంటారని యుఎస్ జియోలాజికల్ సర్వే తెలిపింది. ఇప్పటి వరకు 20 మంది చనిపోయారని ప్రకటన వచ్చింది. ఆఫ్ఘాన్ పాక్ సరిహద్దుల్లోనే కునార్, నంగర్హర్ ప్రావిన్సులో భూకంపం తీవ్రత అధికంగా ఉంది. దీని ప్రభావంతో ఉత్తర భారతంతో పాటు పాక్, తజికిస్తాన్లోనూ భూ ప్రకంపనలు వచ్చాయి.